Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మేము ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, యోబు గ్రంథము 6వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నా దుఃఖము చక్కగా తోచబడునుగాక, దాని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడునుగాక అన్న మాటలు చూస్తున్నాం. పిల్లరా, యోబు గారికి వచ్చిన ఆ ఆవేదన, లేకపోతే ఏమండి ఎదురైన శ్రమ, ఆయన పొందిన నింద, లేదా ఆయన పొందిన ఆ మర్చిపోజాలని భయంకరమైన వ్యాధి లేదా గాయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యాధిని అనుభవించిన ఆ యోబు గారు అంటారు, అయ్యా నాకు వచ్చిన ఈ ఆపద లెక్కగట్టాలట. స్తోత్ర, ఆశ్చర్యం కదండి. చూడండి ఎంత చక్కగా రాయబడిందో, నా దుఃఖము చక్కగా తోచబడును గాక, దాన్ని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడునుగాక అంటున్నాడు. త్రాసు అంటే తెలిసే కదండి, తక్కిడ. ఒకప్పుడైతే తక్కిడ అనేవాళ్ళు, ఇప్పుడు కాట అని కూడా అంటున్నాం మనం. ఏమండి, కొలత పెట్టి తూకం వెయ్యాలంటున్నాడు యోబు గారు. మనం ఆలోచిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరిలో ఆయన ప్రాణాన్ని సర్వం కోసం, అనగా మన అందరి కోసం పెట్టాడు కదా. మనం ఆయన పెట్టిన వెలను ఎంతమంది ఏమండి త్రాసులో పెట్టగలుగుతున్నాం? త్రాసులో పెట్టి సరి సరి ప్రభా ఎంత మీరు చేశారు అంత మేము చేయకపోయినా ఇదిగో ఎంత మేము చేయగలుగుతాం అన్నట్లుగా చేయాలన్నదే యోబు గారి ప్రణాళికపూర్వకమైన మాట. మనం ఆలోచిస్తే యోబు గారు అంటారు, నాకు వచ్చిన దుఃఖాన్ని, నాకు వచ్చిన ఆపదని చక్కగా తూయండి. అది ఎన్ని కిలోలు ఉంటుందో, ఎన్ని గ్రాములు ఉంటుందో, ఎన్ని వందలు ఉంటుందో తూయాలి అంటున్నారు. మనం ఆలోచిస్తే ఏమండి, దేవుని కోసం ఎడ తెగక ప్రార్థన చేసే నిన్ను, నీ కష్టాన్ని దేవుడు త్రాచులో పెట్టడంటవా? బైబిల్లో ఏమండి, సరైన గుండు అంటే సరైన తూకం అని ఉంటుంది, మట్టపు కర్ర అని ఉంటుంది, కొల నూలు, కొలత పెట్టే నూలు అని ఉంటుంది. పిల్లరా, ఇక్కడ యోబు గారి కన్నీళ్ళనే తూకం వేయాలంటే, యోబు గారికి వచ్చిన శ్రమనే దేవుడు తూకం వేయమని బతిమాలుతుంటే, నేడు క్రీస్తేసు నామంలో శ్రమ పడుతున్న నీవు కానీ, క్రీస్తేసు నామంలో ప్రయాసపడుతున్న నీ విశ్వాసపు ప్రయాణం కానీ, ఒక్క వ్యక్తి మారు మనసుకు నడిపించబడాలన్న ఒక మంచి తాపత్రయం ప్రభువు నీ కష్టాన్ని అలా గాలికి వదిలేస్తాడా? ఒకసారి ఆలోచించండి. సమస్తము సమాజం కోసం ప్రాణం పెట్టిన ప్రభు నీ దుఃఖ దినములను ఏమండి త్రాసులో పెట్టడా? దావీదు గారు అంటారు కదా, నా కన్నీళ్ళు నీ బుడ్డిలలో పట్టి ఉన్నావు ప్రభువా, నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయను. హల్లెలూయా అన్నాడా లేదండి? మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరానున్న నీతో దేవుడు సెలవిచ్చే మాట ఏంటో తెలుసా పిల్లరా? ఏమండి, నీ కష్టాన్ని దేవుడు తూకం వేస్తాడు. ఉదాహరణకి మీకు ఈ మాట చెబుతాను. ఏమండి, మీ ఇంటిలో ఏ ఉంటే అవి ఎంత తూగితే అంత బంగారిస్తానండి అంటే, మనం కేజీకి కేజీ ఎర్రగడ్డలు అన్న విషయం వింటున్నాం కదా అక్కడక్కడ. అదే తూకంలో నీ ఇంట్లో ఎంత విలువ వస్తూ ఉంటే ఆ విలువకు తగిన బరువుకి, అదే బరువుకి బంగారుని కూడా తోస్తాను, మీకు ఇస్తాను అంటే ఏమంటారు మీరు? ఏమండి, నేనైతే ఇలా అనుకుంటారు అనుకుంటున్నాను, ఇంతకంటే భాగ్యమే ఉందని. ఏది మన ఇంట్లో బరువుగా తూకంగా ఉండగలుగుతుందో వస్తువులలో దానిని ఎక్కువ ఎత్తుకుపోయి తోస్తాం. బాబు మాకుంది ఇదే, ఇది ఎంత బరువు అయితే ఉందో అదే బరువు ఆ బంగారు ఇవ్వండి అంటాం. న్యాయంగానే మాట్లాడుతున్నాను పిల్లరా. క్రీస్తు కోసం కొంచెం శ్రమ పడుతున్నావుగా, ఆ కొంచెం శ్రమ దేవుడు త్రాసులో పెట్టి తూసి నీకు మేలును దయచేసును గాక. బాగా దుఃఖపడి ప్రార్థిస్తున్నావా, ప్రయాసపడుతున్నావా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులని ప్రభు అన్నట్లు ఆ రీతిలో ఉన్నావా, దానిని త్రాసులో పెడతాడు. అది కిలో ఉన్నా, 50 గ్రాములు ఉన్నా, 100 గ్రాములు ఉన్నా, 2 కిలోలు ఉన్నా దేవుడు తూసి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆమె ఇదే కదా అన్నాడు, క్రియలకు తగిన ప్రతిఫలం అంటే ఏంటి? దేవుడు త్రాసులో పెట్టడంటారా? త్రాసులో పెట్టి నిన్ను దీవెనకరంగా చేయడంటారా? ఒకసారి ఆలోచిద్దాం. మీరు అనొచ్చు, పాస్టర్ గారు ఇలా చేయటం ద్వారా మరి బలహీనుల పరిస్థితి ఏందని. వాళ్ళ పరిస్థితులు మారాలనే కదా నిన్ను ప్రయాసపడమంటున్నాడు. ఆశ్చర్యం కాదు, వాళ్ళకి మేలు కలగడానికే దేవుడు నిన్ను భారభరితమైన వస్త్రం ధరించి నిన్ను లేపాడు. అందుకే అంటున్నాడు, నీ ప్రయాస కొద్దిగా ఉంటే ఇప్పుడు మనం ఏం చేద్దాం, బరువైంది ఎత్తుకుపోతే బరువుగా బంగారు వస్తుంది కదా. ఇంకొంచెం కష్టపడితే ప్రభువులో, ఇంకొంచెం ప్రార్థిస్తే ఆత్మల కోసం, ఇంకొంచెం ప్రార్థిస్తే నీతి కోసం, ఇంకొంచెం ప్రార్థిస్తే నీ క్షేమము, నీ క్షేమాన్ని చూసి అనేకులు మారు మనసు బాప్తీసానికి లోబడేలాగా చూస్తే పిల్లరా, దేవుడు నీ కష్టాన్ని త్రాసులో పెట్టి తూసి నీకు ప్రతిఫలమును రెట్టింపు కృపను దయచేస్తాడు. ఒక్క మాట అండో మీకు గుర్తు చేస్తాను.
అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అన్నాడంటే, అడిగినా ఇస్తాను అడగకపోయినా ఇస్తాను అని మధ్యలో మాట అన్నాడు కదా. ఊహించలేవు నువ్వు నేను ఇచ్చేది అన్నాడంటే, ఇంకా దేవుని కోసం కష్టపడి ప్రయాసపడితే తాసులో పెట్టి తూచి కరెక్ట్గా అంతే, ఇదిగో ఇంతవరకు ఉంది బాబు నీ ప్రయాస, నీ కష్టం, నీ కన్నీరు, ఇంతవరకే ఇస్తాను అంటాడా యేసయ్య? ఒకసారి ఆలోచించు. రెట్టింపు అన్నాడు కదా, నేను అంటాను డబల్ డబల్ ఇస్తాడు ప్రభు కృప. హల్లెలూయా. ఆలోచించు. దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యూట్యూబ్ ద్వారా వింటున్న ఈ దిన దేవుని జీవము గల మాటల ద్వారా ఒకరినొకరు పురుకొలుపుకుంటూ దేవుని వాక్యాన్ని చదువుతూ ప్రార్థిస్తూ అనేకులను ప్రభు రాజ్యాన్ని సిద్ధపరుచుతూ ఈ వాగ్దానాల ద్వారా బలపరచబడాలని దేవుడు ఈ దర్శనం ద్వారా ఇలా ఈ దినాలు మాట్లాడటకు ఈ అల్పుడనైన నాకు దేవుడిచ్చిన ఒక చిన్ని నడిపింపును బట్టి ప్రార్థిస్తూ దేవుని మాటను మీ మధ్యకి తీసుకొస్తాను. ఖచ్చితంగా నీ ప్రయాసను దేవుడు త్రాసులో పెడతాడు. నమ్ముట నీ వలనైతే అని వాక్యం సెలవిచ్చినట్లు నమ్ము, నీ ప్రయాసకు వ్యర్థం కాదు. పట్టు వదలకని బైబిల్లో రాయబడి ఉంటుంది, విసుగకని బైబిల్లో రాయబడి ఉంటుంది. ఆలోచించు. దేవుని కృపకు దగ్గరగున్న మనం, ఎత్తబడే రాజ్యానికి సమీపంగా ఉన్న నువ్వు ప్రభు త్వరగా రాబోయే సమయంలో కృప పొందటమే కాదు, అనేకులు త్రిప్పుదానివిగా, త్రిప్పి వ్యక్తిగా ఉండగలిగితే అది గొప్ప ఆశీర్వాదకరం. నీ కష్టం నిష్ప్రయోజనం కాదు, నీ కష్టం సఫలమవుతుంది. ఆలోచించు, ప్రార్థించు. అట్టి కృప ప్రభు నీకు దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలు మీరు తేటగా మాట్లాడుతున్నారు. యోబు గారు సెలవిస్తున్నారు 6:2లో, ప్రభువా నా దుఃఖము త్రాసులో పెట్టాలి, నా ఆపద త్రాసులో పెట్టాలి, నా శ్రమను త్రాసులో పెట్టి ప్రభు నాకు కనికరం చూపాలి అంటున్నాడు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ నీ దృష్టికి ఎంతమంది ఎంత ప్రయాస, కన్నీరు, వేదన, ఆవేదన, నింద, నిట్టూర్పులు పొందుతున్నారో ప్రభువా, మరి వారి కష్టార్జితాన్ని త్రాసులో ఉంచి దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకుని వారిని దీవించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.